హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం ceoandhra.nic.in వెబ్సైట్లో మన మొబైల్ నెంబర్ని ఎలా రిజిస్టర్ చేసుకోవాలి, అలాగే మన ఎపిక్ సంబంధించిన డీటెయిల్స్లో మన మొబైల్ నెంబర్ని ఎలా అప్డేట్ చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా మనం ceoandhra.nic.in వెబ్సైట్ని క్రోమ్లో ఓపెన్ చేయాలి. సో ఓపెన్ చేస్తే ఈ విధంగా కనిపిస్తుంది మనకి. సో ఇందులో మనకి ఇక్కడ డౌన్లోడ్ ఎపిక్ ఆల్రెడీ మనం ప్రీవియస్ వీడియోలో చూసాం ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో. అలా డౌన్లోడ్ చేసుకోవాలి అంటే మన మొబైల్ నెంబర్ రిజిస్టర్ అయి ఉండాలి. సో అలా రిజిస్టర్ అయ్యి లేకపోతే కనుక మనం మన మొబైల్ నెంబర్తో ఒక అకౌంట్ ఓపెన్ చేసుకోవాలి. ఆ అకౌంట్ ఎలా ఓపెన్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. మనం ఎపిక్ కార్డ్ డౌన్లోడ్ చేయాలంటే ఫస్ట్ మనం లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. సో లాగిన్ చేసినప్పుడు ఈ విధంగా మనకి కనిపిస్తుంది. ఇక్కడ లాగిన్ డీటెయిల్స్ అడుగుతుంది. సో ఆల్రెడీ మనకి అకౌంట్ రిజిస్ట్రేషన్ అయ్యి ఉంటే, మనకంటూ అకౌంట్ ఉంటే మనం ఈ విధంగా లాగిన్ చేయొచ్చు. ఒకవేళ మనకి అకౌంట్ లేకపోతే కనుక మనం ఇక్కడ ఇందులో ఉన్నటువంటి సైన్ అప్ కనిపిస్తుంది చూడండి. సైన్ అప్ మీద క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మొబైల్ నెంబర్ దగ్గర మన మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తాం. దాని కింద నెక్స్ట్ ఈమెయిల్ అడ్రస్ ఆప్షనల్, అది మనం ఇస్తే ఇవ్వచ్చు, లేకపోతే లేదు. నెక్స్ట్ దాని కింద ఉన్నటువంటి క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి కంటిన్యూపై క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకి first name, last name, password, confirm password. So ఈ విధంగా మనకు కనిపిస్తున్నాయి. ఇక్కడ మన యొక్క సర్ నేమ్ ఇచ్చుకుంటాం ఫస్ట్ నేమ్ దగ్గర, అలాగే నెక్స్ట్ లాస్ట్ నేమ్ దగ్గర మన యొక్క నేమ్ ఇచ్చుకుంటాం. అలాగే మనకంటూ ఒక పాస్వర్డ్ క్రియేట్ చేసుకుంటాం. అదే పాస్వర్డ్ని కింద కన్ఫర్మ్ పాస్వర్డ్ దగ్గర మళ్ళీ రీఎంటర్ చేస్తాం. ఈ విధంగా పాస్వర్డ్ ఇచ్చేసిన తర్వాత రిక్వెస్ట్ ఓటీపీ మీద క్లిక్ చేస్తాం. సో మన మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేస్తాం. ఎంటర్ చేసిన తర్వాత వెరిఫై క్లిక్ చేస్తే you are successfully signed up, kindly login. So ఇప్పుడు మళ్ళీ లాగిన్లోకి వస్తుంది. లాగిన్ డీటెయిల్స్ ఎంటర్ చేస్తాం. మన ఏవైతే మొబైల్ నెంబర్తో మనం ఇప్పుడు రిజిస్టర్ అయ్యామో ఆ మొబైల్ నెంబర్ ఇచ్చేస్తాం. మన యొక్క పాస్వర్డ్ ఏదైతే క్రియేట్ చేసుకున్నామో ఆ పాస్వర్డ్ని ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేసి రిక్వెస్ట్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మన మొబైల్ నెంబర్కి వచ్చినటువంటి ఓటీపీని ఎంటర్ చేసి వెరిఫై అండ్ లాగిన్పై క్లిక్ చేయాలి. సో ఈ విధంగా నెక్స్ట్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది.
డౌన్లోడ్ ఈ ఎపిక్ కనిపిస్తుంది, దాని మీద క్లిక్ చేస్తే సో మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఎపిక్ నెంబర్ ఇచ్చేసి సెలెక్ట్ స్టేట్ ఆంధ్రప్రదేశ్ ఇచ్చేసి సెర్చ్ అని కొడితే మన డీటెయిల్స్ అనేవి ఓపెన్ అవుతాయి. అక్కడ డౌన్లోడ్ సంబంధించిన ఆప్షన్ ఉంటుంది. సో అక్కడ డౌన్లోడ్ చేస్తాం. సో మన ఎపిక్ కార్డు మన మొబైల్లో ఈజీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు ఈ విధంగా. ఒకవేళ మన ఎపిక్ నెంబర్కి మన మొబైల్ నెంబర్ లింక్ అవ్వకపోతే మనం ఇక్కడ చూడొచ్చు, your mobile number is not registered in e-roll అని మనకి చూపిస్తుంటుంది. అంటే మనం ఎపిక్ని డౌన్లోడ్ చేసుకోవాలన్నా కూడా మన మొబైల్ నెంబర్ ఖచ్చితంగా మన ఎపిక్ లింక్ అయి ఉండాలి. ఒకవేళ మన ఎపిక్ కార్డుకి సంబంధించిన డీటెయిల్స్లో మన మొబైల్ నెంబర్ కనుక రిజిస్టర్ అయ్యి లేకపోతే, లింక్ అయ్యి లేకపోతే కనుక ఏ విధంగా లింక్ చేయాలో చూద్దాం. ఇక్కడ మనకి టైల్స్లో ఇక్కడ ఫామ్ ఫిల్ ఫామ్ 8 అని కనిపిస్తుంది చూడండి. ఈ ఫామ్ 8 అనేది మనం ఫిల్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ క్లిక్ చేస్తే మనకి ఫామ్ 8 అనేది ఓపెన్ అవుతుంది. సో ఈ ఫామ్ 8 అనేది మన డీటెయిల్స్ని అప్డేట్ చేయడానికి యూజ్ చేసేటువంటి ఫామ్ ఇది. సో క్లిక్ చేశాను. అప్లికేషన్ ఫర్ వస్తుంది చూడండి. ఇక్కడ అదర్ ఎలక్టర్ క్లిక్ చేసి ఎంటర్ ఎపిక్ నెంబర్, మన ఎపిక్ నెంబర్ని ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే మనకు సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ మనకి ఈ విధంగా డిస్ప్లే. సో ఓకే మీద క్లిక్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకి అప్లికేషన్ ఫర్ మనకు ఏవైతే మనం కరెక్షన్ చేసుకోవాలనుకున్నా అప్డేట్ చేయాలనుకుంటున్నామో సో దాని మీద క్లిక్ చేసాం. So entries in existing electoral roll correction of entries click చేసాం. సో అక్కడ మనకు సంబంధించిన డీటెయిల్స్ మొబైల్ నెంబర్ కానీ ఈమెయిల్ ఐడి కానీ ఇవన్నీ కూడా మనం అప్డేట్ చేసుకోవచ్చు, ఫోటో కానీ ఈ విధంగా చేసుకోవచ్చు. ఓకే మీద క్లిక్ చేసాం. సో మనకు సంబంధించినటువంటి ఈ అప్లికేషను ఫామ్ 8 అనేది ఓపెన్ అయింది. సో మన డీటెయిల్స్ ఆల్రెడీ కొన్ని అక్కడ ఉంటాయి. సో ఏవైతే మనం ఎంటర్ చేయాలనుకుంటున్నామో వాటిని ఎంటర్ చేసుకుంటూ నెక్స్ట్ పేజీకి వెళ్తూ ఉంటాం. సో వన్ బై వన్ పేజ్ తర్వాత పేజీ నెక్స్ట్ క్లిక్ చేస్తేనే నెక్స్ట్ పేజీ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మన డీటెయిల్స్ చూడండి. ఇక్కడ మన ఆధార్ నెంబర్ కానీ ఆధార్ నెంబర్ లింక్ చేసుకోవచ్చు. అలాగే ఆ పేరెంట్కి సంబంధించిన మొబైల్ నెంబరు మనం క్లిక్ అందులో ఎంటర్ చేసుకోవచ్చు. లేదా మన ఓన్ మొబైల్ నెంబర్ ఉంటే దాన్ని కూడా మనం లింక్ చేసుకోవచ్చు అందులో.
సో ఇక్కడ మన మొబైల్ నెంబర్ని అప్డేట్ చేయాలి కాబట్టి ఇక్కడ మొబైల్ నెంబర్ దగ్గర ఉన్నటువంటి సెల్ఫ్ దగ్గర బాక్స్ని క్లిక్ చేస్తాం. అది టిక్ చేసిన తర్వాత అక్కడ మన మొబైల్ నెంబర్ని ఎంటర్ చేస్తాం. సో నెక్స్ట్ క్లిక్ చేస్తాం. సో నెక్స్ట్ పేజీకి వెళ్ళింది. మళ్ళీ application for correction of entries in existing electoral roll. So ఇందులో మనకి name, gender, day, age, so relation type ఇవన్నీ కనిపిస్తున్నాయి మనకి ఇక్కడ. సో మనం వీటిలో దేన్నైనా మనం బాక్స్ని క్లిక్ చేసి మొబైల్ నెంబర్, అడ్రస్, ఫోటో ఇవన్నీ కూడా మనం అప్డేట్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ అప్డేట్ చేసుకోవాలంటే మనకి దానికి తగ్గ ప్రూఫ్ కూడా రెడీగా పెట్టుకోవాలి. అంటే ఆధార్ నెంబరు ఎంటర్ చేయాలంటే, అడ్రస్ సంబంధించి ఎంటర్ చేయాలంటే ఆధార్ నెంబరు మనం స్కాన్ చేసి రెడీ పెట్టుకోవాలి. సో మనం ఇక్కడ చేయాల్సింది మొబైల్ నెంబర్ అప్డేట్ చేస్తున్నాం. సో కాబట్టి మొబైల్ నెంబర్ దగ్గర బాక్స్ని టిక్ చేసుకుంటాం. సో వీటిలో ఏవైనా ఎంట్రీస్లో 4 ఎంట్రీస్ మనం ఒకేసారి అప్డేట్ చేసుకోవచ్చు. 4 మించి అయితే మనం చేయలేం. చూడండి, డేట్ ఆఫ్ బర్త్ లేదా ఏజ్ టిక్ చేస్తే ఏజ్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఎంటర్ చేయమని చెప్పి అక్కడ ఓపెన్ అవుతుంది. సో దాని కింద select document, choose file. So మనం ఏజ్కి సంబంధించి ప్రూఫ్ ఏం పెడుతున్నామో ఆ డాక్యుమెంట్ మనం అక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనం మొబైల్ నెంబర్ ఇస్తున్నాం. సో కాబట్టి దీనికి ఎటువంటి ప్రూఫ్స్ అవసరం లేదు. ఇక్కడ మన మొబైల్ నెంబర్ని ఎంటర్ చేసి నెక్స్ట్ డిక్లరేషన్ కింద కనిపిస్తుంది, ఇంకా అక్కడ డిక్లరేషన్ మీద కూడా టిక్ చేసుకుంటాం. సో నెక్స్ట్ క్లిక్ చేసాం. నెక్స్ట్ క్లిక్ చేయగానే నెక్స్ట్ సబ్మిషన్ దగ్గరికి వెళ్ళింది. డిక్లరేషన్ దగ్గర ఉన్నటువంటి ప్లేస్, సో మన ప్లేస్, మన విలేజ్ నేము లేదా సిటీ నేము అక్కడ ఎంటర్ చేస్తాం. ఎంటర్ చేసి నెక్స్ట్ క్లిక్ చేస్తే నెక్స్ట్ సబ్మిషన్ దగ్గరికి వెళ్తుంది. ఈ సబ్మిషన్ దగ్గర ఒక క్యాప్చా కోడ్ ఉంటుంది. ఆ క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేస్తాం. సో క్లిక్ చేయగానే మనం ఏ మొబైల్ నెంబర్తో అయితే రిజిస్టర్ అయ్యామో ఆ మొబైల్ నెంబర్కి మనకు ఓటీపీ వస్తుంది.
సో నెక్స్ట్ ఓటీపీ బాక్స్ ఈ విధంగా ఓపెన్ అయింది. సో అందులో ఓటీపీ ఎంటర్ చేస్తాం. ఓటీపీ ఎంటర్ చేసి ప్రివ్యూ మీద క్లిక్ చేస్తే ఈ విధంగా మనకు సంబంధించినటువంటి ఆ ఫైల్ మొత్తం, ఫామ్ మొత్తం ఓపెన్ కనిపిస్తుంది మనకి ఈ విధంగా. సో ఈ ఫామ్ మొత్తం వెరిఫై చేసి సబ్మిట్ మీద క్లిక్ చేస్తాం. సో ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ ఎస్ మీద క్లిక్ చేస్తే ఈ విధంగా మనకు ఒక ఎక్నాలజ్మెంట్ నెంబర్ వస్తుంది. సో డౌన్లోడ్ ఎక్నాలజ్మెంట్ లేదా ఓకే ఏదైనా క్లిక్ చేసుకోవచ్చు. సో మన డీటెయిల్స్ అప్డేట్ చేయడం కంప్లీట్ అయ్యింది. సో ఈ విధంగా మన యొక్క డీటెయిల్స్ని అంటే mobile number, Aadhaar number link చేయడం, మెయిల్ ఐడి అప్డేట్ చేసుకోవడం అన్నీ కూడా ఈ విధంగా మనం చేయొచ్చు. Thank you.